నేత్రదానంపై అవగాహన కల్పిస్తూ తునిలో ర్యాలీ జరిగింది. Tuni main Lions Club, Badam Balakrishna eye bank, Guru neuro hospital, R R Netralayam సభ్యులు విద్యార్థులతో కలిసి ఈ అవగాహన ర్యాలీ నిర్వహించారు.
జాతీయ నేత్రదాన పక్షోత్సవ ర్యాలీని తునిలో సేవా సంస్థల సభ్యులు ఘనంగా నిర్వహించారు. Tuni main Lions Club, Badam Balakrishna eye bank, Guru neuro hospital, R R Netralayam సభ్యుల సారథ్యంలో జరిగిన ఈ ర్యాలీలో లయోలా స్కూలు, వైష్ణవి కాలేజ్ విద్యార్థులు, స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులు పాల్గొన్నారు. నేత్రదానం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ తుని పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నేను doctor Guruprasad Yellamsetti, M B B S, M D, D M neurology, Guru neuro multi speciality hospital, Tuni. ఈరోజు జాతీయ నేత్రదాన అవయవదాన ర్యాలీలో, అంటే జాతీయ దినోత్సవాల్లో చివరి రోజు ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు నేత్రదాన పక్షోత్సవాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగా ఈరోజు తుని మెయిన్ లయన్స్ క్లబ్ వారు, గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు మరియు ఆర్ఆర్ నేత్రాలయ వారు సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మా హాస్పిటల్ నుండి రాజా గ్రౌండ్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం నేత్రదానం, మరణించిన తర్వాత నేత్రదానం మరొకరి జీవితానికి వెలుగునివ్వాలని అనే ముఖ్య ఉద్దేశంతో, ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ర్యాలీ జరిగింది. మనం ఒకరం దా ఒకరు దానం చేస్తే ఇద్దరు వ్యక్తులకి నేత్రదానం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ రెండు కళ్ళు ఇంకో ఇద్దరు, ఒక మనిషి రెండు కళ్ళు ఇద్దరికి ఉపయోగపడుతుంది. నల్లగుడ్డు పైన తెల్లని పువ్వు ఉన్నటువంటి వాళ్ళు, నల్లగుడ్డు పైన తెల్లని పువ్వు ఉన్నటువంటి వాళ్ళు, నల్లగుడ్డు సమస్య ఉన్నటువంటి వాళ్ళు, అంటే యాక్సిడెంట్ల వల్ల కానీ, గాయాల వల్ల కానీ, ఇన్ఫెక్షన్ వల్ల కానీ, మేనరికం జన్యుపరమైనటువంటి కంటి సమస్యలు వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళకి కానీ వాళ్ళకి కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. ఈ కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ వయసుతో సంబంధం లేకుండా ఆరు సంవత్సరాల పైబడిన వయసు నుంచి వంద సంవత్సరాల వరకు ఎవరు చనిపోయినా కూడా అది ట్రాన్స్ప్లాంటేషన్ ఉపయోగపడుతుంది. హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్నటువంటి వాళ్ళు, హెపటైటిస్, క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళు తప్పితే అందరూ కూడా నేత్రదానం చేయొచ్చు. కాబట్టి ప్రజలు దీనిపైన అవగాహన పెంచుకోవాలని చెప్పి, చనిపోయిన తర్వాత వెంటనే ఆర్ఆర్ నేత్రాలయ ఇక్కడ ఉన్నటువంటి వారికి ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే వారు బాలకృష్ణ I bank అని చెప్పి kakinada ఉన్నటువంటి బాదం బాలకృష్ణ I bank వారు సంయుక్తంగా చేస్తున్నారు. కాబట్టి నేత్రదానం చేయండి, ఇంకోళ్ళ జీవితానికి వెలుగునివ్వండి అని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఐ డొనేషన్ సంబంధించిన ర్యాలీ నిర్వహించాము. ఆ ర్యాలీ చాలా బాగా సక్సెస్గా జరిగింది. ఎవరైనా సరే మన తుని మరియు పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా ఐ డొనేషన్ చేద్దాము అనుకుంటే కనుక మీరు మరణించిన వెమ్మటే మా ఆర్ఆర్ నేత్రాలయ, ఇది అన్నా క్యాంటీన్ పక్కన ఉందండి, ఆర్ఆర్ నేత్రాలయ ఐ హాస్పిటల్, మాకు తెలియజేస్తే మేము వెమ్మటే వచ్చి ఐ డొనేషన్ అనేది మేము తీసుకుంటాము. మీకు ఐ అంటే ఓన్లీ పైన కంటి పైన ఉన్న కార్నియాని మాత్రమే తీసుకుంటాము. మీకు మిగిలిన వివరాలు ఏమైనా కావాలంటే మా ఆర్ఆర్ నేత్రాలయాన్ని సంప్రదించండి. అలాగే మీరు ఏమైనా ఐ డొనేషన్ మీద గట్రా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే దాని గురించి వివరాలు కానీ తెలియ తెలియాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా ఆర్ఆర్ నేత్రాలయకి ఒకసారి సంప్రదించండి. Thank you.
రైతులకు సబ్సిడీపై అందించే యూరియాలో వందల కోట్ల స్కామ్ జరిగిందని వైసీపీ kakinada జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆరోపించారు. రైతులకు, విద్యార్థులకు, రోగులకు మంచి చేసేందుకు ప్రయత్నించాలని ప్రభుత్వానికి సూచించారు.
అని చెప్పేసి మీరు ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన పరిస్థితి. కానీ ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఉన్న సంపద, పేద ప్రజల సంపద, పదిహేడు మెడికల్ కాలేజీలు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే కన్స్ట్రక్ట్ చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే మీరు అవి ప్రైవేట్కి పీపీపీ మోడ్లో ప్రైవేట్కి మీ మనుషులకి అమ్మేసుకునే పరిస్థితి, స్కామ్ ద్వారా అమ్మేసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మీరు సంపద సృష్టించలేదు సరికదా, ఈ రాష్ట్ర ప్రజల సంపదని అమ్మేసే పరిస్థితి మీరు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో పీపీపీ మోడ్లో అమ్మేసే పరిస్థితి మనం ఈ నాలుగైదు రోజులు బట్టి ఈ రా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. దాన్ని మళ్ళీ మీ దగ్గర ఉన్న ఎల్లో మీడియా ద్వారా, మీకున్న మీడియా ద్వారా కవర్ చేయడం కవర్ చేసి పరిస్థితి కనపడుతుంది. మీరు ఈ రాష్ట్రంలో ప్రజలను తప్పుదోవ పట్టించకుండా జగన్ గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలని ఆ విధంగానే ఉంచి, ఎందుకంటే మీరు ఒక్క మెడికల్ కాలేజ్ మీరు తేలేదు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను ఆ విధంగానే ఉంచి ఈ రాష్ట్ర ప్రజలు మంచి కోరవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి యూరియా గురించి మరీ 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 తెలియజేసుకుంటున్నాను. మీరు ఆధార్ కార్డులు బేస్గా పెట్టుకుని యూరియా పంపిణీ చేస్తే ఈ రాష్ట్రంలో యూరియా స్కామ్ కింద జరిగిపోతుంది. దయచేసి ఆధార్ కార్డులు క్రైటీరియాగా తీసుకోకండి. ఎందుకంటే వందలాది ఆధార్ కార్డులు సంపాదించి యూరియాని లోడ్లు లోడ్లు ఎత్తుకుపోవడం పెద్ద సమస్య కాదు, అది గంటల్లో పని. వందలాది ఆధార్ కార్డులు గ్యాదర్ చేయడం అన్నది గంటల్లో పని, యూరియా పక్కదారి పట్టేస్తుంది. దయచేసి రైతులు పాస్ పుస్తకాలు క్రైటీరియాగా తీసుకుని ప్రతి రైతుకి ఎంత అవసరం పడుతుంది, ఎన్ని ఎకరాలు రైతు సాగు చేస్తున్నాడో, ఎంత అవసరం పడుతుంది.